ఇవన్నీ అమర్గా అమరగాని వైఫే కదా
పట్టేసి నాకు ఈ తొంగడేసి వెళ్ళిపోయినాయి. ఆ కళ్ళు పెట్టగానే పా అది పారిపోయినాయి. నేను అలాగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాను. ఒక రెండు వందల కిలోమీటర్లు పారిపోయి అలాగా రోడ్డు మీదకి వచ్చేసాను.
ఆ దారి మా ఫీల్డ్ లోటు డొంకలు ఉంటాయి. డొంక లోపులోటు తన స్టేట్ వెళ్తుంది, క్రాస్ లోటు అవి వస్తుంది. రెండు రాగాన ఆ ఎలుగుబంట్లు నాలుగు బిఆర్లు నాలుగు బిఆర్లోటు అది తల్లితోది ఉంటే అన్ని డేంజర్స్ అయిపోతుంది. పిల్లలతో ఉంటే రెండు పిల్లలు తల్లి తండ్రి ఉంతులు, తండ్రి ఏడు చేయలేదు కానీ పిల్లలు తల్లి ఎటు చెప్పిన ప్రకారం మీద తొంగడేసి బుర్ర పోయింది. బుర్ర ఇది బుర్ర తీసేసి బకరేసింది. ఈ అవస్థలోటు మనం బరంపురము ఎట్టుకొని వెళ్ళాము. బరంపురం చూసి అంటున్నారు ఈనాటి కేసు మా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు. ఇన్ని సంవత్సరాలు అక్కడ మాధుర్ శాన్ బిఆర్లు ఉన్నాయి కానీ శాన్ ఇంజూరీ చేసింది కానీ ఈనాటి ప్రకారం చేయలేదు. మనం జీరో బ్యాలెన్స్లో ఉంటుము, ఎలాగో బతికించాలనుకుని మేము అక్కడి నుంచి సెవెన్ ఇయర్స్ హాస్పిటల్కి తెచ్చాము.
ఈ పేషెంట్ వచ్చారు వితౌట్ అది స్కాల్ప్ లో స్కిన్ ఉంటుంది కదా, అది ఏమీ లేదు అసలు, ఓన్లీ స్కల్ బోన్ కనిపిస్తుంది అండ్ లోపల బ్రెయిన్ బయటికి కనిపిస్తుంది. సిటీ స్కాన్ చేస్తే లోపల చిన్న బ్లడ్ క్లాట్ ఉండేది అండ్ అది స్కిన్ లైనింగ్, బ్రెయిన్ లైనింగ్ మొత్తం పోయింది. సో వెంటనే అది ఎమర్జెన్సీ సర్జరీ చేసి ఇక్కడ బ్యాక్ వెనక్ నుంచి పెద్ద మసిల్ ఉంటుంది, ఆ మసిల్ తీసి అక్కడ జాయిన్ చేసాము మైక్రో సర్జరీ ద్వారా. ఇది మాది న్యూరో సర్జన్ ఉన్నారు డాక్టర్ పివి రమణ సార్. ఆ బ్రెయిన్ మీద లైనింగ్ ఉంది కదా, దాని మీద హోల్ క్లోజ్ చేశారు, దానిపైన ఇది మసిల్ పెట్టి కవర్ చేసాము. ఇలాంటివి కేసుకి వెంటనే కవర్ చేయకపోతే ఆ ఇన్ఫెక్షన్ మొత్తం బ్రెయిన్కి వెళ్ళిపోతుంది అండ్ పేషెంట్ లైఫ్కి బాగా రిస్క్ ఉంటుంది. Then it is very difficult to save the patient అది వెంటనే చేయకపోతే. సో అది వెంటనే చేస్తే మొత్తం ఇన్ఫెక్షన్ అన్నీ తగ్గింది. అది కూడా వెంటనే తగ్గలేదు, it was it took almost ten to twelve days. Patient B P up and down అయిపోతుంది, పేషెంట్ గాలి తీసుకోవడానికి ఇబ్బంది అయింది, అందుకే వెంటిలేటర్ మీద ఉంచాము. మాది ఇంటెన్సివ్ కేర్, ఇది మెడికల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అయింది. Head of department doctor Kuchar Babu sir and doctor Mohan Rao sir అయింది కూడా చాలా సపోర్ట్ ఉంది. బీపీ మెయింటైన్ చేశారు, వెంటిలేటర్ సరిగా అడ్జస్ట్ చేశారు. అందుకనే You can see the patient living in front of you. Otherwise, it was very difficult to bring the patient out.
ఇరవై నాలుగో తారీఖుని మామూలుగా జీడి తోటలోకి వెళ్తున్నప్పుడు నాలుగు బేర్లు అటాక్ చేసినాయండి. అటాక్ చేసిన తర్వాత కనిపెట్టడం జరిగింది, బతికున్నాడని తెలిసి బరంపురం హాస్పిటల్ తీసుకెళ్లారండి. బరంపురం హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత ఇక్కడైతే బాగుండదని చెప్పి సెవెన్ హిల్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. సెవెన్ హిల్స్ హాస్పిటల్ తీసుకొచ్చిన ముందే మాకు ఇన్ఫర్మేషన్ రావడం వల్ల రెడీగా ఉన్నారు. ఆ టైంలో వచ్చినప్పుడు కండిషన్ ఎలా ఉందంటే మొత్తం ముఖం ఉన్న మజిలంతా పీకేసిందండి. ఈ బ్రెయిన్లో ఉన్న ఫ్లాట్ బోన్స్ కూడా లాగేసింది, బ్రెయిన్ కూడా కనిపిస్తుందండి. ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంటుందండి. పది గంటలు చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదారు రోజుల తర్వాత మళ్ళీ కొంచెం ఈ ముఖం మీద ఉన్న బోన్స్ ఫ్రాక్చర్ అవ్వడం ఇలాంటివన్నీ జరిగినాయి. అది కూడా ఒక నాలుగైదు రోజుల తర్వాత అన్ని తర్వాత సర్జరీ చేయడం కూడా జరిగిందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పేషెంట్ ఈ పరిస్థితుల్లో ఉన్నారండి. ఆయన ఈ విధంగా చేసి ఉండకపోతే ప్రమాదం, నిజంగా చెప్పాలంటే ప్రమాదం అయినది, చనిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఏమైనా ఫర్దర్గా బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ ఉండ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన వెంటిలేటర్లో మొన్నటి వరకు ఉంచారు. నాలుగైదు రోజులు వెంటిలేటర్ తీయడం జరిగింది. ఇప్పుడు మామూలుగా ప్రశాంత పేషెంట్ కూడా హాయిగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు, నార్మల్గా కనిపిస్తున్నారు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఇప్పుడు ఈ నార్మల్లో అంతా బాగానే ఉంది, వైటల్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఒక నాలుగు రేపు కానీ ఎల్లుండి కానీ పేషెంట్ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది.